కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించి ఇప్పటికే పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రస్తుతం అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు, పోలీస్ కస్టడీలో ఉన్నారు, విచారణ కొనసాగుతుంది. ఇటువంటి నేపథ్యంలో తాజాగా మరొక ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో కాంతి రాణా టాటా అలాగే విశాల్ గున్ని, వీళ్ళిద్దరికీ కూడా తాజాగా సిఐడి నోటీసులు ఇచ్చింది. ఎందుకంటే రేపు మే ఐదో తేదీన విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు ఇచ్చింది. ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారో, మాజీ అధిపతి ఇంటెలిజెన్స్ చీఫ్ మాజీ ఎవరైతే ఉన్నారో పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన ఏ టూ సిఐడి అధికారులు రెండు రోజుల పాటు విచారించారు. అయితే ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదు అంటూ ఆయన జవాబులు ఇచ్చారట. లోతుగా ఆరా తీసేందుకు ఇప్పుడు కాంతి రాణా టాటాతో పాటు విశాల్ గున్నీలను విచారించాలని చెప్పి సిఐడి నిర్ణయించుకుంది. అప్పట్లో వీరిద్దరిని సీఎంఓకు పిలిపించి జత్వానీని అరెస్ట్ చేయాలని చెప్పి పిఎస్ఆర్ ఆంజనేయులే ఆదేశించారు అని చెప్పి దర్యాప్తులో తేలింది. అయితే తాను అలాంటి ఆదేశాలు ఇవ్వలేదు అని పిఎస్ఆర్ ఆంజనేయులు తాజాగా చెప్పారట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వీళ్ళిద్దరినీ పిలిచి సిఐడి ప్రశ్నించబోతుంది. అప్పుడు నిజానిజాలు బయటకు వస్తాయి అనేది. ఏది ఏమైనా ఐపీఎస్ అధికారులను ఇప్పుడు సిఐడి విచారించడం ఒక రకంగా రేపొద్దున భవిష్యత్తులో ప్రతి ఐపీఎస్ అధికారి కూడా భయపడే పరిస్థితి, ఏం జరుగుతుందా ఏంటని. ఐపీఎస్ అధికారులు వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారా, ఉన్నతాధికారుల లేదంటే ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్ణయాలు తీసుకుంటారా అనేది కూడా ఇక్కడ కీలకమైన కోణమే. ఇవన్నీ ఇప్పుడు బయటికి రావాలి మేబీ. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే రేపు పొద్దు నుంచి ఏ డెసిషన్ తీసుకోవాలన్నా భయపడతారు. నోటి మాటతో ఇప్పుడు రా చాలామంది రాజకీయ నాయకులు లేదంటే మంత్రులు, సీఎం స్థాయి వ్యక్తులు ఏం చేస్తారు, నోటి మాటతో చెప్తారు, రిటర్న్గా అయితే కొన్ని కొన్ని ఉండవు. సో అటువంటి నేపథ్యంలో మధ్యలో ఐపీఎస్ అధికారులు బుక్ అయిపోతుంటారు. మరి ఈ కేసు ఫైనల్గా ఎలాంటి లెసన్ చెప్తుంది టోటల్గా ఐపీఎస్ అధికారులకనే చూడాలి.